నూట అరవయవ నామం నిశ్చింతాయై నమః. ఏ చింతలు లేనిది అని అర్థం. నిశ్చింత అంటే ఏ చింతలు లేనిది. చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేమిటి? విచారము. రెండవది చింతించడం, అంటే విచార చర్చించడం. జరగకూడనిది జరిగినప్పుడు విచారించడం పరిపాటి. కానీ విచారించడం కన్నా అటుపైన ఏం చేయాలో అది చేయడం సాధకుడి యొక్క లక్షణం. మనం థింక్ it over, ఈ విషయం గురించి ఒక్కసారి మీరు ఆలోచించండి, విచారించి చూడండి అంటాం. ఆ అర్థం ఇక్కడ వస్తుంది. విచారించటం అంటే అది. అలాగే ఒక్కొక్కప్పుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటూ కాలం వృధా చేస్తుంటారు. వారి చర్చ వలన ఎవ్వరికి ఏం ఉపయోగం ఉండదో. అలాంటి చర్చల్లో కూడా సాధకుడు అసలు దిక్కూడదు, పాల్గొనకూడదు కూడా. ఆ చర్చ నుండి, చర్చించుకునే వాళ్ళ నుండి నిదానంగా మనం నిష్క్రమించి వచ్చేయాలి. అప్పుడప్పుడు మన టీవీ డిబేట్స్లో నుంచి అందుకే వచ్చేస్తూ ఉంటాం. దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అమ్మవారికి ఎలాంటి చింతలు ఉండవు. సుషుప్తిలో మన ప్రజ్ఞ పని చేయదు, అమ్మవారే పనిచేస్తుంది. అంటే సుషుప్తి అంటే ఏమిటి? నిద్రలో మన ప్రజ్ఞ పని చేయదు, అమ్మవారే పనిచేస్తుంది. అందుకే అప్పుడు ఏ చింత లేక సుఖానుభూతిని పొందుతూ ఉంటాం. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతలను వదిలిస్తుంది. అంటే ఈ నామానికి అర్థం ఏమిటి? నిశ్చింత అనే నామానికి ఏ విధమైన చింతలు లేనిది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క నూట అరవై ఒకటవ నామం నిరహంకారాయై నమః. అంటే ఏ విధమైన అహంకారము లేనిది. అహంభావం, అహంకారం అనే రెండు రకాల పదాలు సాధారణంగా మనం వాడుతూ ఉంటాం. ఈ రెండు ఒకే అర్థం కలిగినవి కావు. నేను కాని దాన్ని నేను అనుకోవడం అహంకారం. ఇక్కడ తానుగాక రెండవది ఉంటుంది. హిరణ్యకశిపుడు ఇలాంటి వాళ్ళందరికీ ఉన్నది ఇదే. నేనును నేనని తెలుసుకోవడం అహంభావం. కానీ ఈ అహంభావం అనే పదాన్ని గర్వం అనే అర్థంతోనూ దర్పం అనే అర్థంతోనూ ఉపయోగిస్తారు. ప్రస్తుత నామం అహంకారం గురించి కదా. అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి, అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి, తాను తప్ప ఇతరం లేదు కాబట్టి అహంకారపడ్డానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూల దేహమే తాను అనుకునే తామసహంకారమైన ఉంటుంది, లేదా సూక్ష్మదేహమే తాను అనుకునే రాజసాహంకారమైన ఉంటుంది.
లేదంటే కారణదేహమే తాను అనుకునే సాత్విక అహంకారమైనా ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఎలా ఏ విధంగానూ అహంకారపడ్డానికి అవకాశమే లేదు. కాబట్టి ఆవిడ నిరహంకారి. మనకేమన్నా అహంకారం ఉంటే వదిలిస్తుంది కూడా. మనకు ఎక్కడైనా అహంకారం ఉంటే దాన్ని కూడా వదిలిస్తుంది అమ్మవారు. ఏ విధమైన అహంకారము లేనిది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.